హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఒక చిన్న విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఇప్పుడు మనము మన హ్యాపీనెస్ని వాట్సాప్ స్టేటస్లో పెట్టగలుగుతాము, కానీ మన బాధని వాట్సాప్ స్టేటస్లో పెట్టగలుగుతామా? అది పెట్టుకోలేము. ఎందుకంటే ఆ బాధని ఎవరికి తెలియజేయము. ఇప్పుడు మన ఇంటికి ఎగ్జాంపుల్ ఒక చుట్టాలు వస్తేనే మనకు వాళ్ళని మన మనసులో ఉన్న మన కష్టాలు మన బాధలు తెలియకుండా వాళ్ళతో మంచిగా మాట్లాడతాం. వాళ్ళు అంటే మనం హ్యాపీగా ఉన్నట్టు మాట్లాడతాం. కానీ మన బాధను మాత్రం ఏ నిమిషం వాళ్ళకి తెలియనీయము. అలాగనే ఇప్పుడు మన వాట్సాప్ స్టేటస్లో మనం పెట్టింది చూసి వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వీళ్ళు భలే ఎంజాయ్గా డ్యాన్సులు వేస్తున్నారు, భలేగా ఉంటారండి, మేమైతే అలా ఉండలేమండి అని అంటున్నారు. మీరు కూడా ఎందుకు ఉండరు? కాకపోతే మీరు ఏంటంటే అది అందరికి కనబడేటట్టు చూయించుకోవట్లేదు, మేము కనబడేటట్టు చూపిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే వాట్సాప్ స్టేటస్లో పెట్టేటప్పుడు అది బాధని ఇప్పుడు స్టేటస్లో పెట్టడం కుదరదు. ఒకవేళ మీకు చెప్పినా మీరు తీర్చగలుగుతారా? తీర్చలేరు, తీర్చలేరు కదా. అది షేర్ చేయడం కుదరదు. అదే ఆనందం అయితే 10 మందితో షేర్ చేయవచ్చు. ఒకవేళ మన బాధని చెప్తే అది వాళ్ళు తక్కువ అంచనా చేస్తారని ఎవరితో షేర్ చేయము, స్టేటస్లో పెట్టలేము. స్టేటస్లో పెట్టినంత మాత్రాన హ్యాపీగా ఉన్నారని కాదండి, ఆ హ్యాపీ వెనక ఎన్ని బాధలు ఉంటాయో అది కూడా చూడండి కొంచెం ప్లీజ్. ఒకళ్ళని మాత్రం తప్పుగా మిస్అండర్స్టాండింగ్గా ఇప్పుడు అనుకోకండి. బాధలు ఉన్నాయి కాబట్టే వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వాళ్ళు ఆ పని చేస్తున్నారేమో అని ఒక్కసారి అనుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి మా ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి, లైక్లు కొట్టండి ప్లీజ్.